Welcome to Kiddy channel. అనగనగా రామచంద్రాపురం అనే గ్రామంలో రమణయ్య అనే వ్యాపారి ఉండేవాడు. అతనికి నలుగురు కుమారులు. రమణయ్య దగ్గర కావలసినంత డబ్బు, బంగారం ఉంది. తన తర్వాత ఈ డబ్బు, ధనం ఏ కుమారుడు చూసుకుంటాడా అని ఆలోచించసాగాడు. ఒకరోజు నలుగురు కుమారులను పిలిచాడు. నలుగురు కుమారులు తెలివైన వారు, కానీ అందులో ఒకరికే తన వ్యాపారం అప్పచెప్పాలని అనుకుంటాడు. అప్పుడు రమణయ్య,
నేను ఒక ప్రశ్న అడుగుతాను. ఆ ప్రశ్నకు జవాబు చెప్పిన వారికి ఈ డబ్బు బంగారంతో పాటు నా వ్యాపారాన్ని అప్పగిస్తాను
అని అన్నాడు. సరే నాన్నగారు, అడగండి అని అన్నారు ఆ నలుగురు కుమారులు. అప్పుడు రమణయ్య,
మనిషి జీవితాన్ని నిజంగా ఉన్నత స్థితికి చేర్చేదేమిటి? సంపద, ధైర్యమా, లేకపోతే అధికారమా అని అడిగాడు.
అప్పుడు పెద్ద కుమారుడు, ధనమే జీవితానికి మూలాధారం, అది లేకపోతే మనం ఏమీ చేయలేం అని అన్నాడు. అది కాదు నాన్న, శక్తి ఉంటే అన్నీ సాధ్యమే, ఎంతటి వారినైనా ఓడించవచ్చు అన్నాడు రెండవ కుమారుడు. ఇదంతా కాదు, కానీ అధికారం ఉంటే చాలు, ఏదైనా గెలవవచ్చు అని జవాబిచ్చాడు మూడవ కుమారుడు. ఇలా వాళ్లకు తోచిన జవాబు ఇచ్చారు. కానీ నాలుగో వాడు ఏమీ జవాబు ఇవ్వలేదు.
ఏమి నాయనా, నీ జవాబు ఏమిటి అని నాలుగో వాడిని అడిగాడు తండ్రి.
అప్పుడు నాలుగో వాడు, నాన్న, మనిషి జీవితాన్ని సార్థకం చేసేది వినయం, నిత్య విద్యార్థిగా ఉండే లక్షణం. నిన్న తెలుసుకున్న విషయం ఈ రోజుకు పాతబడిపోతుంది, రేపు మరో కొత్త విషయం వెలుగులోకి వస్తుంది. మార్పు ఒకటే శాశ్వతం కాబట్టి ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. నాకు అన్నీ తెలుసు, ఇక తెలుసుకోవాల్సింది ఏమీ లేదు అనుకునేవారు ఎప్పటికీ జీవితంలో ఎదగలేరు. నిత్యం కొత్త విషయాలు నేర్చుకునే వాళ్లే ఉన్నత స్థానాలకు చేరుకుంటారు అని జవాబిచ్చాడు. ఆ మాటలు విన్న తండ్రి,
చాలా బాగా చెప్పావు, మనిషి నిత్య విద్యార్థిగా ఉన్నప్పుడే అన్నింటినీ జయించగలుగుతాడు అన్నాడు.
చెప్పినట్లుగానే తండ్రి రమణయ్య తన వ్యాపారాన్నితో పాటు బంగారము, డబ్బు అన్నీ అప్పజెప్పాడు. నీతి: మనకి ఎప్పుడూ కూడా తనకు అన్నీ తెలుసు అనే గర్వంతో ఉండకూడదు. ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయాన్ని తెలుసుకుంటూ ఉండాలి. అప్పుడే ఆ మనిషి దేన్నైనా సాధించగలుగుతాడు. Please subscribe my channel.